అందరికీ నమస్కారం అండి. మాది Tanuku నియోజకవర్గం, Tanuku నియోజకవర్గం అత్తిలి మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి ఆలోచిస్తే, గత ప్రభుత్వం నుంచి మనం తీసుకుంటే chandrababu naidu గారి ప్రభుత్వంలో మా Tanuku కాన్స్టిట్యున్సీ నుంచి Arimilli Radha Krishna గారు ప్రాతినిధ్యం వహించారు. నేను ఒక దళితుడిగా చెప్తున్నాను, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మాది అత్తిలి మండలం గుమ్మంపల్లి గ్రామం. సుమారుగా ఈ 5 సంవత్సరాల్లోనూ ఒక 35 ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చి మాలాంటి యువకులకి ఉపాధి కల్పించడంలో ముందంజలో Arimilli Radha Krishna గారు ఉన్నారు. చాలా మంది రాధాకృష్ణ గారు ఇచ్చిన ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్ ద్వారా ఆటోలు తీసుకుని లబ్ధి పొందిన వాళ్ళు చాలా ఉన్నారు. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా లోకల్ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు గారు ఒక్క ఎస్సీ కార్పొరేషన్ లోన్ తీసుకురాకపోవడం చేయలేదు. ఎందుకు ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళని నీకు సంబంధం ఏంటి అన్న రీతిలో మాట్లాడుతున్నారు. రెండు గవర్నమెంట్ ఇప్పుడు 4 సంవత్సరాలు పూర్తయ్యే సుమారుగా ఇంకా 2 నెలల్లో 5 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది కారుమూరి నాగేశ్వరరావు గారు. ఇద్దరు ఎమ్మెల్యేలని మనం వేరే చేసుకుంటే Arimilli Radha Krishna గారి అభివృద్ధి, కారుమూరి నాగేశ్వరరావు అభివృద్ధి రెండు పక్క పక్కన పెట్టి చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక సీసీ రోడ్లు లేవు, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్లు లేవు, మా దళితులకి ఏ ఉపాధి కల్పించకుండా గట్టిగా అడిగిన వాళ్ళ మీద కేసులు, మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం.
చివరగా ఎవరు రావాలనుకుంటున్నారు Tanuku నియోజకవర్గంలో?
Tanuku నియోజకవర్గంలో 2014 నుంచి 19 వరకు చేసిన శ్రీ Arimilli Radha Krishna గారు వస్తే అభివృద్ధి బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.